Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరికి రోజులో ఇరవై నాలుగు గంటలు ఒకే విధంగా ఉన్నప్పటికీ కొంతమంది మాత్రమే విజయం సాధిస్తూ ఉంటారు. మరికొందరికి అది సాధ్యం కాదు. మరి అలా ఎందుకు జరుగుతోంది అని ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి కారణం మన అలవాట్లే. ఈ అలవాట్లు మీ నిజ జీవితంలో పాటించినట్లయితే మీరు కూడా విజయస్తులవుతారు. అసలు ఆ అలవాట్లేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. కనుక వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందుగా ఇంకా మన ఛానల్ని మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరి ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మీ అలవాట్లు మీరు ఎక్కువగా ఆలోచించకుండా క్రమం తప్పకుండా చేసే పనులు. జీవితంలో మెరుగ్గా ఉండాలంటే మీరు మీ అలవాట్లను మెరుగుపరుచుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి. పడుకునే ముందు మరుసటి రోజు మీరు చేయవలసిన పనుల జాబితాను రూపొందించండి. మీరు ఎక్కడికి వెళ్ళాలి, మీరు ఎవరిని చూడాలి మరియు మీరు ఏం సాధించాలనుకుంటున్నారు అనేవి రాసుకోండి. ఇది మీరు క్రమబద్ధంగా ఉండటానికి మరియు మీ సమయాన్ని తెలివిగా ఉపయోగించుకోవడానికి సహాయపడుతుంది. మీ మార్నింగ్ ఎనర్జీని ఉపయోగించుకోండి. మీరు మేల్కొన్న తర్వాత మీలో సాధారణంగా చాలా శక్తి ఉంటుంది. సమయం వృధా కాకుండా ముందు రోజు రాత్రి మీరు ప్లాన్ చేసిన పనులపై పనిచేయడం ప్రారంభించండి. ఈ విధంగా మీరు మరింత పూర్తి చేస్తారు, మరింత సాధించిన అనుభూతిని పొందుతారు. దీనికి స్టిక్ అయి ఉండండి. ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రించడానికి మరియు మేల్కొనడానికి ప్రయత్నించండి. ప్రతి రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవాలని లక్ష్యంగా పెట్టుకోండి. రొటీన్ని అనుసరించడం వల్ల మీరు మంచి అనుభూతి చెందడానికి మరియు మరింత పూర్తి చేయడంలో సహాయపడుతుంది. అలవాట్లను చిన్నగా మార్చుకోండి. మీ అలవాట్లను మార్చుకోవడం ఒక్క రోజులో జరగదు. చిన్న మార్పులు చేయడం ద్వారా ప్రారంభించండి మరియు దానిని కొనసాగించండి. కాలక్రమేణా మీరు మీ జీవితంలో పెద్ద మెరుగుదలలను చూస్తారు. ఈ చిట్కాలను ఫాలో అవడం ద్వారా మీరు మీ అలవాట్లను మెరుగుపరుచుకోవచ్చు, బాగా నిద్రపోవచ్చు, సమయానికి మేలుకొలపవచ్చు మరియు మొత్తం జీవితంలో మెరుగ్గాను ఉండొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టిప్స్ని ఫాలో అవడం ద్వారా మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ను మెరుగుపరుచుకోవచ్చు. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.